హలో నమస్తే, welcome to Srimanideepeswari channel. అందరూ బాగున్నారు కదండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మీకు ఒక దివ్యమైన దయ చాలా ఆధ్మా ఆధ్యాత్మికత విషయం మీతో పంచుకోవాలని వస్తున్నాను. ఏమిటి అది అంటే, మనకు బాగా తెలిసిన తెలిసిన పుణ్యక్షేత్రమే. ఏమిటి అంటే తిరుచానూరు. తిరుమల తిరుపతి దేవదేవుడు కలియుగ వైకుంఠంలో తిరుమల ఏడు కొండలపైన సప్తగిరులపైన ఎలా నిలువై ఉన్నారో స్వామికి అతి దగ్గరలోనే ఉంటూ తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారు కొలువై ఉన్నారు. ఆమె ఆ తిరుచానూరు యొక్క ప్రాముఖ్యత, అమ్మవారి యొక్క ప్రాముఖ్యత గురించి మీ మీతో ఈరోజు నేను ఈ విషయము పంచుకుంటున్నాను. ఏమిటి అంటే, తిరుచానూరు పద్మావతి అమ్మవారు ఏ రోజు పుట్టింది, ఏ నక్షత్రం రోజు పుట్టింది అనేది తెలుసుకుంటే, పద్మావతి అమ్మవారు వచ్చేసి కృతికా నక్షత్రం రోజు పుట్టింది, జన్మించింది. శుక్ల పంక్ష పంచమి రోజు, మాఘమాసం రోజు, మాఘమాసం నెలలో శుక్ల పంచమి రోజు కృతికా నక్షత్రం ఉండే రోజు జన్మించిందనమాట. ఈ పురా పురాణాల ప్రకారము ఆమె శ్రీ మహావిష్ణువు అంటే వై వెంకటేశ్వర స్వామి కోసము తపస్సు చేసి జన్మించారని, స్వయంభుగా తామర పువ్వు అంటే పద్మం నుండి ఉద్భవించిందని ఆమెకి పద్మావతి అనే పేరు. ఆమె ఆ ప్రత్యేకత శ్రీనివాసుడికి లక్ష్మీదేవి రూపం కాబట్టి సంపద సౌభాగ్య ప్రదాత అని పద్మావతి అమ్మవారిని వర్ణిస్తాయన్నమాట మన పురాణాలు. అలాగే ఈ అమ్మవారి యొక్క పుట్టుక విశిష్టత ఏమిటి అనేది మనం తెలుసుకుంటే, ఈ జననం అనేది ఆకాశరాజు అనే రాజు యా యాగం చేస్తుండగా మనకు వేయి రేకుల తామర పువ్వులో పద్మావతి అమ్మవారు ప్రత్యక్షమయ్యారనమాట. పద్మము అంటే తామర పువ్వు. ఆ తామర పువ్వుల్లో ఉద్భవించింది కాబట్టి ఆ అమ్మవారికి పద్మావతి అని నామధేయం చేశారు. ఆమె ఆ పద్మ ఆ పద్మంలో నుంచి ఉద్భవించిన రోజు ఉండే నక్షత్రం ఏది అంటే కృతికా నక్షత్రం. కృతికా నక్షత్రంలోనే సుబ్ సుబ్రహ్మణ్య స్వామి కూడా జన్మించాడనమాట. ఇక్కడ ఈ నక్షత్రము కృత్తికా నక్షత్రము అనేది చాలా ప్రాముఖ్యతమైనదనమాట. దేవతలకు శుభకార్యాలకు చాలా ముఖ్యమైన నక్షత్రం అన్నమాట. ఈ పురాణాల ప్రకారము వెంకటేశ్వర స్వామి అది శ్రీ మహావిష్ణువు పన్నెండు వేల సంవత్సరాలు తపస్సు చేసినాడనమాట. ఎందుకు అంటే లక్ష్మీదేవి దర్శనం కోసము. దానికి ఎందుకు అమ్మవారి కోసం స్వామి అలా తపస్సు చేశాడు అనేది మనం తెలుసుకుందాము. అంటే అన్ని సంవత్సరాల కాలం ఆయన తపస్సు చేస్తే ఆయనకి ఈ విధంగా పద్మంలో అమ్మవారు సాక్ష తన దర్శనాన్ని భాగ్యాన్ని ఇచ్చింది.
ఈ తిరుచానూరుని మనము అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ఏమి మనకు కలుగుతుంది అంటే అదృష్ట దేవతగా, కోరిన కోరికలు తీర్చే తల్లిగా పూజలు అందుకుంటుంది. అలాగే వివాహము, సంపద దోషాలు తొలగిపోతాయి. ఇక్కడ ఇక్కడ వచ్చి దర్శించుకుంటే ఇవన్నీ జరుగుతాయన్నమాట. పద్మ సరోవరం, ఇప్పుడు అమ్మవారి గుడి దగ్గర పద్మ సరోవరం అనే కోనేరు ఉంది కదా, ఆ కోనేరులోనే అమ్మవారు ఓ ఆ పద్మంలో నుంచి వీరికి కనిపించింది కాబట్టి అక్కడ స్నానం చేయడం చాలా శుభప్రదం అంటారు. ఆలయ ప్రాంగణంలో ఉద్యానవనము, మండపాలు కూడా చాలా చాలా పరమ పవిత్రమైనవి అన్నమాట. ఈ తిరుచానూరులో అమ్మవారు ఆలయం వద్ద పుష్కరిణి చాలా మహిమాన్వితంగా ఉంటుంది. స్వామి ఎందుకు పన్నెండు వేల సంవత్సరాలు తపస్సు చేశారనే దానికి ఇప్పుడు మనం వివరణ తెలుసుకుందాము. శ్రీనివాసుడు ఆ ఇక్కడ ఆ పుష్కరిణి కుంతలము అనే ఆయుధంతో ఆ పుష్కరిణి తవ్వాడనమాట. తవ్వి పద్మావతి అమ్మవారు ఈ పుష్కరిణిలో ఆవిర్భవించినారని పురాణాల ద్వారా మనకు తెలుస్తుందన్నమాట. జూను ఈ పుష్కరిణిలో విశిష్టమైన పుష్కరిణి ఆ తెప్పోత్సవాలు, వార్షిక తెప్పోత్సవాలు అనేటివి మనకు జూన్ పదమూడు నుండి పదిహేడవ తేదీ వరకు జరుగుతాయన్నమాట. అప్పుడు పుష్కరిణిలో నీటిని నింపి సిద్ధం చేస్తారనమాట. ఇప్పుడు మనం పద్మావతి అమ్మవారి యొక్క దివ్య కథను తెలుసుకుందాం. స్వామి ఎందుకు పన్నెండేళ్ళు ఎందుకు చేశారు అనే దాని గురించి. వేదవ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాల్లో పద్మపురాణం ఒకటి. ఇందులో పద్మావతి అమ్మవారి ఆవిర్భావాన్ని బాగా వివరించారనమాట. వైకుంఠంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శయనించి ఉన్నప్పుడు యజ్ఞానికి ఫలితం ఇచ్చే దైవం కోసము సప్తఋషులు వెతుకుతూ వచ్చారనమాట. స్వామివారు యోగ నిద్రలో ఉండగా భృగు మహర్షి చూడలేదు. కోపించి భృగు మహర్షి స్వామివారి వక్షస్థలంపై తన్ తన్నడం వల్ల స్వామివారి వక్షస్థలంలో కొలువైన పద్మావతి అమ్మవారు ఆగ్రహించి పాతాళలోకానికి వచ్చేశారు. స్వామివారు కూడా అమ్మవారిని వెతుక్కుంటూ పాతాళానికి వచ్చారు. అమ్మవారి ఆచూకీ కోసం భూమాత సహకారం తీసుకొని యాభై ఆరు దేశాలు తిరిగారన్నమాట. అగస్త్య మహాముని ప్రతిష్ఠించిన కోల్హాపురంలోని శ్రీ పద్మావతి అమ్మవారిని స్వామివారు దర్శించి పూజలు చేశారు అక్కడ. ఆ సమయంలో ఆకాశంలో అశరీరవాణి వినిపించింది. స్వర్ణముఖి నదీ తీరాన వెళ్ళి బంగారు పుష్పాలను తీసుకొచ్చి పూజలు తపము చేస్తే అమ్మవారు ప్రసన్నమవుతారు అని తెలిపిందనమాట.
స్వామివారు స్వర్ణముఖి నది తీరానికి చేరుకొని, అంటే తిరుపతిలో అన్నమాట, కుంతలము అనే ఆయుధంతో పుష్కరిణిని తవ్వాడనమాట. వాయుదేవుణ్ణి పిలిచి ఇంద్రుని అనుమతితో స్వర్గలోకం నుంచి బంగారు పుష్పాలను తీసుకొని వచ్చి స్వర్ణ కమలాలను వికసించేందుకు వైఖాసన సాగ వైఖాన సాగమోక్తంగా శ్రీ సూర్యనారాయణ స్వామి స్వామివారిని ప్రతిష్ఠించి స్వామివారు పాలను మాత్రమే ఆహారంగా తీసుకొని పన్నెండు సంవత్సరాల పాటు శ్రీ మంత్ర జపము తపము ఆచరించి పదమూడవ సంవత్సరము కార్తీక మాసము శుక్లపక్షం రోజున ఉత్తరాషాఢ నక్షత్రంలో శుక్రవారము పంచమి తిథి నాడు శ్రీ పద్మావతి అమ్మవారు అలివేలు మంగమ్మ రూపంలో ఆయనకు దర్శనాన్ని ఇచ్చారనమాట. నూట ఎనిమిది దివ్య దేశాల్లో అమ్మవారు శ్రీ స్వామివారి కోసం తపస్సు చేసినట్టు భవిష్యత్ పురాణాల్లో ఉంది. తిరుచానూరులో మాత్రము అమ్మవారు స్వామివారి కోసం నూట ఎనిమిది దివ్య విష్ణు దివ్య క్షేత్రాల్లో స్వామివారి కోసం అమ్మవారు తపస్సు చేస్తే, ఇక్కడ భవిష్యత్ పురాణం ప్రకారం తిరుచానూరులో మాత్రము శ్రీ పద్మావతి అమ్మవారి కోసము శ్రీనివాసుడు తపస్సు ఆచరించినట్టు పద్మపురాణంలో ఉండడం చాలా విశేషమైనది. చూడండి, అక్కడ అమ్మవారి కోసం అయ్యవారు, అయ్యవారి కోసం అమ్మవారు తపస్సు చేసుకుంటూ ఒకరినొకరు ఎలా ఇప్పుడు ఇప్పుడుండే సమాజంలో భార్యాభర్తల మధ్య ఇంతటి అన్యోన్యత అది ఎక్కడుంది? ఇక్కడ మనకు ఐదు రోజులు తెప్ప తెప్పోత్సవాలు జరుగుతాయి ప్రతిరోజు కార్తీక మాసంలో. కానీ ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర నుండి ఏడున్నర వరకు అమ్మవారు పద్మ సరోవరంలో తెప్పలపైన విహరించి భక్తులకు దర్శనమిస్తారు. జూన్ పదమూడవ తేదీ నుంచి తెప్పోత్సవాలు జరుగుతాయి. వార్షిక అంటే సంవత్సరానికి ఒకసారి. పదమూడవ తేదీ మొదటి రోజు రుక్మిణి సత్యభామ సమేతంగా శ్రీకృష్ణ స్వామితో తెప్పోత్సవం జరుగుతుంది. రెండవ రోజు శ్రీ సుందరరాజ స్వామి వారితో అమ్మవారు కలిసి తెప్పోత్సవంలో పాల్గొంటారు. మూడవ రోజు శ్రీ పద్మావతి అమ్మవారు తెప్పలపై వ్యవహరిస్తారు. చివరి మూడు రోజుల పాటు పద్మ సరోవరంలో నీరాడ మండపంలో మధ్యాహ్న అమ్మవారికి స్వప్న తిరుమంజనం నిర్వహిస్తారు. అమ్మవారికి జూన్ పదహారవ తేదీ రాత్రి గజవాహనము, పదిహేడవ తేదీ గరుడ సేవలు జరుగుతాయన్నమాట. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి హిందూ దేవస్థానం వాళ్ళు ధర్మ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమయ్య ప్రాజ అన్నమాచార్య ప్రాజెక్టు కింద దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మికత, భక్తి సంగీత, సాంస్కృతిక భజన, కోలాటాలు నిర్వహిస్తారు. ఈ తెప్పోత్సవాలు జరిగే రోజుల్లో పదమూడవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అమ్మవారి ఆలయంలో కళ్యాణము, ఊంజల సేవ రద్దు చేస్తారన్నమాట. చూడండి, స్వామివారు పన్నెండు పన్నెండు వేల సంవత్సరాలు తపస్సు చేస్తే పద్మావతి అమ్మవారు అలివేలు మంగమ్మ రూపంలో ఈ తిరుచానూరులో ఉండే ఆ కోనేరులో బంగారు పద్మంలో నుంచి స్వామివారికి అలా దర్శన తన సాక్షాత్కారము అమ్మవారు ఇచ్చింది. ఎంతటి ఎంతటి అలా జరుగుతుందండి. స్వామివారు అయ్యే కదా అమ్మవారి కోసం అలా. ఇప్పుడు కొద్దిగా అలిగి భార్య వెళ్ళిపోతే పోతే పోని ఇంకొక భార్యను చేసుకుంటాం, ఇంకో పెళ్ళిని చేసుకుంటాం, లేదా చంపేస్తాము అనే ఈ సమాజంలో ఇలాంటి భగవంతుడు ఇలా బ్రతకాలి, మనుషులు ఇలా ఉండాలి అనేది తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడున్నాడా, ఉంది, ఆడ జరుగుతుంది అని అందరూ ఏదో తేలికగా తీసుకోకుండా ఆ క్షేత్రము, ఆ అమ్మవారి, ఆ స్వామివారి యొక్క దివ్య వా చరిత్రలను తెలుసుకోవడం వల్ల మన మన జీవిత ప్రయాణం ఎలా సాగించాలనేది తెలుసుకోవాలని కోరుకుంటూ, ఇది చాలా మంచి విషయం కాబట్టి మీరం మీరందరూ విన్నవారు పది మందికి తెలియచేస్తూ పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు అన్నీ మన అందరిపైన ఉండాలని ప్రార్థిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.